అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ మండల కేంద్రాల్లో, పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర సమయంలో రాయదుర్గం కోర్టు ప్రాంగణంలో జూనియర్ సివిల్ జడ్జ్ ఎం లావణ్య ఆధ్వర్యంలో యోగా డే నిర్వహించారు. లాయర్లు, కోర్టు సిబ్బందితో కలిసి యోగా ఆసనాలు ఆచరించారు. యోగా ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని, ఆరోగ్యంగా జీవించేందుకు యోగా ఎంతో ఉపయోగపడుతుందని జడ్జి అన్నారు. యోగా మాస్టర్ వన్నూరు స్వామి, లాయర్లు, కోర్టు సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.